Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చెల్లి, అక్క, తమ్ముడు, అన్నయ్య, లోకం మాటలు వద్దు. మనకి లోకం మాటలు వద్దు. లోకం మాటలు అస్సలు వద్దు. మనకి దేవుని మాటలు కావాలి, దేవుడి చిత్తము కావాలి, దేవుడి ప్రణాళిక కావాలి. కొందరు బాప్టిషన్ మేము తీసుకున్నామని ఎన్నో మాటలు, ఎన్నో ప్రశ్నలు మాకు. మరి మేము దేవుని మాట కావాలి అనుకున్నామా, లోకం మాట కావాలి అనుకున్నామా? సువార్త చెప్తే తప్పు, బాప్టిషన్ తీసుకుంటే తప్పు. రికార్డ్ డ్యాన్సులు ఈదిలోకి వచ్చి పాటలు పాడవచ్చు, రికార్డ్ డ్యాన్సులు చేయొచ్చు, దానికి నో అబ్జెక్షన్. ఈదిలోకి వచ్చి పాటలు పాడవచ్చు, దానికి నో అబ్జెక్షన్, దానికి నో అబ్జెక్షన్. మరి పనికి మాలిన పాటలు, బూతు మాటలు, బూతు పాటలు పాడొచ్చు, వినిపించవచ్చు, దానికి నో అబ్జెక్షన్. అర్ధలగ్నంగా చేయొచ్చు, దానికి నో అబ్జెక్షన్, దానికి ఎవరు కాదని అనరు. కానీ సువార్త చెప్తే, బాప్టిషన్ తీసుకుంటే ఘోరమైన తప్పు, అవునా? లోకం మాటలు వద్దు. లోకం మరణాన్ని ఆపుతుందా? ఒక్క దేవుడు మాత్రమే మరణాన్ని ఆపుతాడు. హల్లెలూయా. ఒక్కసారి తమ్ముడు, చెల్లి, అక్క, అన్నయ్య, ఒక్కసారి మీరు చూడండి. లోకం మనకి భోజనం లేదంటే పెట్టదు. మనం ఫైనాన్స్ ప్రాబ్లమ్స్లో కొట్టుకుపోతున్నా సరే ఒక్క రూపాయి కూడా సహాయము చేయదు. మనకు మరణం వచ్చినా మరణాన్ని తప్పించలేదు. కానీ ఒక్కసారి ఇలా ప్రార్థించి చూడండి. అయ్యా, నా పరిస్థితి బాగోలేదు అయ్యా, నేను ఉంటా ఉన్న ఈ పరిస్థితిలో నా కుటుంబం బాగోలేదయ్యా, కడుపు నిండా తినడానికి, కళ్ళ నిండా నిద్రపోవడానికి నా పరిస్థితి అనుకూలంగా అనుకూలించట్లేదయ్యా. అయినా కానీ నేను ఈ లోకంలో తండ్రి యేసయ్య, అయినా కానీ ఈ లోకంలో ఉన్న అధికారులను, లేకపోతే లోకంలో ఉన్న నా స్నేహితులను, ఇంకెవరినో, లేకపోతే నా బంధువులను కాదయ్యా, నిన్ను మాత్రమే నమ్ముకుంటా ఉన్నాను, నాకు త్వరగా ఉత్తరం ఇవ్వు అడగండి. దేవుడు తప్పకుండా మీ ప్రార్థన వింటాడు. హల్లెలూయా. ప్రార్థన అంగీకరిస్తాడు. హల్లెలూయా. తప్పకుండా అంగీకరిస్తాడు. ప్రార్థన మీకు రిప్లై ఎమ్మంటనే వస్తుంది. హల్లెలూయా. ఇదిగో తమ్ముడు, చెల్లి, అక్క, అన్నయ్య, ఒక్కసారి జాగ్రత్తగా వినండి. నీ సహాయము వలన నీ సైన్యములను జరుపుతున్నాను. నా దేవుని సహాయము వలన ప్రకారము దాటుతూ అన్ని దావీదు పలికాడు అని దావీదు పలికాడు. జాగ్రత్తగా వినండి. నీ జీవితంలో సమస్యలు, సవాళ్ళు, రుగ్మతలు, బలహీనతలు నిరంతరంగా నిన్ను నిరుత్సాహపరచాలనే లక్ష్యంతో పనిచేసే శత్రువ సమూహము అనే సైన్యమును జయించడానికి నీకు కావలసిన ఆత్మబలము పరిశుద్ధాత్మ ద్వారా నీకు అందించబడుతుంది. నీ గమనిక శాసిస్తున్న ప్రకారాలు నీ ముందు నిలవబడి నిన్ను హేళన చేస్తున్నాయా? దేవుని జోక్యంతో ఇశ్రాయేలు ప్రజలు యెరికో ప్రాకారాలను ఎలా కూల్చగలిగారో జ్ఞాపకం చేసుకో. ఎన్నో ఏండ్లుగా నిర్మించబడిన ప్రాకారాలు విధేయత ద్వారా కూల్చబడ్డాయి. క్రీస్తు రుధిర ధారలు అత్యున్నత విజయాలకు బాటలు వేశాయి. విశ్వాసంతో వాటిని ప్రయాణం చెయ్యి చాలు సిస్టర్స్, బ్రదర్స్. హల్లెలూయా.